అండ్ మన దగ్గర సౌత్ ట్రెడిషనల్ కలెక్షన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చెప్పాలంటే మన దగ్గర ప్రింటెడ్ సారీసే కాకుండా catalogue sarees, fancy saree, party wear saree, organza pattern sarees, మన పట్టు sarees, Gadwal saree, different type of sarees varieties ఇక్కడ అనేది అవైలబుల్ ఉంటుంది. హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేనైతే మీ అందరికీ తెలుసు, నా పేరు కనక్. అండ్ స్పెషల్లీ కలెక్షన్ గురించి చెప్పాలంటే హోల్సేల్ saree కలెక్షన్స్ అనేది ఈ వీడియోలో మనం షేర్ చేయబోతున్నాం అనమాట. సో ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా, మన దగ్గర ఇక్కడ ఓన్లీ 45, 45 రూపీస్ నుంచి sarees దొరుకుతుందని మీ అందరికీ తెలుసు కదా. సో ఫ్రెండ్స్, మన దగ్గర నిజంగానే 45 రూపీస్ sarees ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. అండ్ ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫ్రెండ్స్, మన దగ్గర ఏంటంటే థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఇక్కడ ప్రింటెడ్ కాన్సెప్ట్లో sarees ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అండ్ వన్ మోర్ ఏంటంటే మన దగ్గర ఎవరైనా స్టార్టింగ్ చేయాలనుకుంటున్నారు, హౌస్ వైఫ్ ఉన్నారు, అండ్ లేకుంటే పెళ్లి పెట్టిపోతలకి కలెక్షన్ ఒకవేళ మీరు పర్చేసింగ్ చేయాలనుకుంటే సో మస్ట్ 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 విజిట్ చేయండి అజ్మీరా ఫ్యాషన్కి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఫ్రెండ్స్, మన దగ్గర మీ అందరికీ తెలుసు కదా, మన సూరత్లో టెక్స్టైల్ మార్కెట్ అనేది ఎంత టెక్స్టైల్ మార్కెట్ ఉన్నాయి, కానీ దాంట్లో ఏం టెక్స్టైల్ మార్కెట్ మనం చూస్ చేసి బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సూరత్ రండి. సూరత్ వచ్చేసి టెక్స్టైల్ మార్కెట్ తిరగండి, రీసెర్చ్ చేయండి, దాని తర్వాత అజ్మీరా ఫ్యాషన్ రండి. Then మీకు పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అవుతుంది కి రేట్ ఎలా ఉంటుంది sarees దాంట్లో. సో ఫ్రెండ్స్ చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ అనేది 630 కాన్సెప్ట్లో sarees అనేది ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. అండ్ మన దగ్గర సౌత్ ట్రెడిషనల్ కలెక్షన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చెప్పాలంటే మన దగ్గర ప్రింటెడ్ సారీసే కాకుండా catalogue sarees, fancy saree, party wear saree, organza pattern sarees, మన పట్టు sarees, Gadwal saree, different type of sarees varieties ఇక్కడ అనేది అవైలబుల్ ఉంటుంది. సో దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే మన లేస్ బార్డర్ కాన్సెప్ట్లో చాలా మందికి ఏంటంటే ఆడవాళ్ళకి లేస్ బార్డర్ కాన్సెప్ట్ saree చాలా మందికి ఇష్టం పడతారు. సో చూడొచ్చు ఇలాంటి క్రేప్ మోడల్లో కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఇక్కడ మన దగ్గర ఇక్కడ వచ్చేసింది. అండ్ చూడొచ్చు, సో మన దగ్గర ఫ్రెండ్స్ బ్లౌజ్ సైజ్ గురించి చెప్పాలంటే 80 సెంటీమీటర్ నుంచి 1 మీటర్ వరకు కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో చూడొచ్చు, ఇది ప్లెయిన్ కాన్సెప్ట్లో వచ్చేసింది. అది కాకుండా ఇంకా మోర్ మోర్ కలెక్షన్ మనం చూద్దాం. ఇక్కడ బ్యూటిఫుల్ కలెక్షన్ మీరు చూస్తున్నారు కదా, ప్రింటెడ్ కాన్సెప్ట్లో, డిజిటల్ ప్రింటెడ్ కాన్సెప్ట్లో డిఫరెంట్ వెరైటీస్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. 45 రూపీస్ నుంచి స్టార్టింగ్ అయినా 100, 120, 200, 180, 190, 150 అలాంటి స్టార్టింగ్ రేట్ అనేది మన దగ్గర ఇక్కడ దొరుకుతుంది. సో ఇంకొకటి మోర్ కలెక్షన్ ఏంటంటే ఇలాంటి కాన్సెప్ట్ టేసల్స్, ఎంత బ్యూటిఫుల్ టేసల్స్ ఇక్కడ ఇచ్చేస్తారో చూడొచ్చు. అండ్ sarees వెరైటీస్ గురించి అయినా బ్యూటిఫుల్ ప్రింటెడ్ కాన్సెప్ట్, ఇది మన పళ్ళుకి ఇలాంటి డిజైనర్ కాన్సెప్ట్ ఇచ్చేసారండి. అండ్ ఆల్ ఓవర్ సారీస్లో డిజైన్ మీరు చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ఇక్కడ ఇచ్చేసారు. అండ్ మీరు ఫినిషింగ్ కూడా చూడొచ్చు ఫ్రెండ్స్, ఎంత ఫినిషింగ్ ప్రాపర్గా ఫినిషింగ్ ఇక్కడ మేము చేస్తాం. అండ్ దాంతోపాటు బ్లౌజ్ గురించి ఏం చెప్పాలంటే బ్లౌజ్ కూడా యాజ్ it is అదే కలర్ సేమ్ డిజైన్, మీరు పళ్ళు చూసారు కదా, అదే సేమ్ కాన్సెప్ట్ అనేది మన బ్లౌజ్ ఇచ్చేసారనమాట.
మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, అజ్మీరా ఫ్యాషన్ ఒక హోల్సేలర్ అయినా మనం ఇక్కడ సింగిల్ పీస్ అనేది పర్చేసింగ్ చేయలేరు. ఇక్కడ ఓన్లీ అండ్ ఓన్లీ బల్క్ క్వాంటిటీలో పర్చేసింగ్ చేయాలి. మినిమం ఆన్లైన్ ఆర్డర్ అంటే 25 to 30,000 అనేది మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలి. ఇక్కడ వచ్చేసి ఎంతైనా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు, నో లిమిట్. ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలంటే మినిమం 25,000 అనేది మీరు పెట్టాలనుకుంటా. ఆల్ ఓవర్ ఇండియా మేము ట్రాన్స్పోర్టేషన్ చేస్తాం కాబట్టి ఏ పల్లెటూరులో ఉన్నా, ఏ విలేజ్లో ఉన్నా ఈజీగా మీరు అక్కడి నుంచి ఆన్లైన్ ఆర్డర్ పెట్టచ్చు. And next concept set to set, అన్ని కలెక్షన్ మీరు సెట్ టు సెట్ తీసుకోవాలని అందరికీ తెలుసు. కానీ ఎవరైనా ఫస్ట్ టైం మన ఈ వీడియోని విజిట్ అయ్యారంటే వాళ్ళ కోసం స్పెసిఫిక్గా చెప్తున్నానండి. సెట్ టు సెట్ ఎలా ఉంటుందంటే, ఈ saree మీరు చూస్తున్నారు కదా, ఇది టోటల్గా 10 పీస్ది బంచ్ అనమాట. 10 పీసెస్లో different different colours and different different design వచ్చేసినాయి. ఓన్లీ అండ్ ఓన్లీ ప్రింటెడ్ కాన్సెప్ట్లో చెప్తున్నానండి. ప్రింటెడ్లో ఏంటంటే దీనిలో మీకు కలర్స్ డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్గా దొరుకుతాయి. అండ్ వర్క్ సారీలో మీరు తీసుకున్నారు అనుకోండి, దానిలో డిపెండ్ ఆన్ saree, మీరు ఏ saree పర్చేసింగ్ చేస్తారో దానిపైన డిపెండ్ ఉంటుంది. అంటే డిఫరెంట్ కలర్స్ కూడా అవుతాయి, డిఫరెంట్ డిజైన్ కూడా అవుతాయి. కానీ రెగ్యులర్గా ఏంటంటే సేమ్ డిజైన్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది వర్క్ సారీలో మీరు తీసుకుంటే. ఇంకా మోర్ కలెక్షన్ గురించి చెప్పాలంటే ఈ కాన్సెప్ట్ చూడొచ్చు, shining fabric and with crepe model చూడొచ్చు. చాలా లైట్ వెయిట్ మటీరియల్గా ఉంటుందండి. అండ్ ఇలాంటి కాన్సెప్ట్ ఏంటంటే చాలా ఎక్కువగా మంది గవర్నమెంట్ జాబ్ చేసేటోళ్ళు అమ్మాయిలు, లేకుంటే అంటే జాబ్ చేసేటోళ్ళు గర్ల్స్ వాళ్ళకి అనేది, స్కూల్ టీచర్స్ వాళ్ళకి అయితే ఈజీగా ఇలాంటి కలెక్షన్ వాళ్ళు ఈజీగా తీసుకుంటారు. అండ్ ఇలాంటి కాకుండా ఈ మొత్తం కలెక్షన్ అయితే మనం వన్ వీడియోలో చూపేయలేం కదా. సో ఇప్పుడు మనం ఏంటంటే మన దగ్గర లేస్ బార్డర్ కాన్సెప్ట్ sarees కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా మంది నన్ను ఇది కూడా అడుగుతూ ఉంటారు కామెంట్ సెక్షన్లోకి, మ్యామ్ మీరు ప్రింటెడ్ saree చూపిస్తారు కదా, ఇక్కడ మన దగ్గర లేస్ బార్డర్ sarees లేవని చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూద్దాం లేస్ బార్డర్ sarees. మన దగ్గర ఈ డిపార్ట్మెంట్లో చెప్పాలంటే different type of lace border sarees ఉన్నాయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఈ లేస్ బార్డర్ saree కాన్సెప్ట్ చూద్దాం. కొంచెం బనారస్ లుక్ లాగా ఇచ్చేస్తుంది. సో చూడొచ్చు, లేస్ బార్డర్ కాన్సెప్ట్లో బ్యూటిఫుల్ డిజైన్ కాన్సెప్ట్ ఇక్కడ ఉన్నాయి. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ రన్నింగ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ టోటల్గా హోల్ saree మొత్తం మన దగ్గర ఇలాంటి లేస్ బార్డర్ ఉంటాయి అన్నమాట, చూడొచ్చు. అండ్ ఇంకా మోర్ కలెక్షన్ ఏంటంటే నెక్స్ట్ బార్డర్ ప్యాటర్న్ ఇలాంటి కట్ వర్క్ బార్డర్ ప్యాటర్న్ ఇచ్చేసారండి, సిరోస్కి డైమండ్స్తో పాటు చూడొచ్చు. ఇది కూడా ఎంత బ్యూటిఫుల్ లేస్ బార్డర్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారు. ఇది కట్ వర్క్ బాటంలో ఇచ్చేసారనమాట. అండ్ ఇదే కాకుండా కొంచెం బిగ్ బార్డర్ కాన్సెప్ట్లో కూడా చూడొచ్చు. ఇది బిగ్ బార్డర్ కాన్సెప్ట్లో చూడొచ్చు. ఎందుకంటే మన దగ్గర different type of lace border concept అనేది ఇక్కడ కలెక్షన్ దొరుకుతుంది కాబట్టి మీకు కూడా ఒకవేళ లేస్ బార్డర్ కాన్సెప్ట్ sarees అవసరం ఉంటే ఒక్కసారైనా అజ్మీరా ఫ్యాషన్ రండి, చూడొచ్చు. ఇది కూడా small little bit of lace border concept and Swarovski diamonds ఇక్కడ ఇచ్చేసారనమాట. సో ఇంకా చెప్పాలంటే ఇలాంటి కాన్సెప్ట్ చూడొచ్చు. ఇది కూడా different lace border concept, 8 pieces set ఉందన్నమాట. సో మన దగ్గర catalogue, non catalogue different different collections అనేది ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కలెక్షన్ మీరు చూసుకోవచ్చు.
Beautiful design, dark colour, light colour, different different ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ కాన్సెప్ట్ మన దగ్గర ఇక్కడ దొరుకుతుంది. మనం ఆ డిపార్ట్మెంట్లో కూడా మీరు చూడొచ్చు. ఆ డిపార్ట్మెంట్లో ఏంటంటే ఇక్కడ మీకు catalogue saree, non catalogue saree దొరుకుతుంది. అక్కడ కస్టమర్స్ ఉన్నారు కాబట్టి మనం ఇక్కడే వీడియో ఎండింగ్ చేద్దాం. సో మీరు కూడా ఒకవేళ ఇలాంటి కలెక్షన్ పెట్టుకొని మంచిగా బిజినెస్ సాధించాలని అనుకుంటున్నారా, హోల్సేల్ రేట్లో కాదండి, మ్యానుఫ్యాక్చర్ రేట్లో కలెక్షన్ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాం. చాలా తక్కువ రేట్లో కలెక్షన్ ఉంది కాబట్టి ఇలాంటి కలెక్షన్ పెట్టుకొని మంచిగా మీరు బిజినెస్ ప్రాఫిట్ తీసుకోవచ్చు. I hope me collection నచ్చిందని అనుకుంటా. చాలా తక్కువ రేట్లో మినిమం ఇక్కడ 20 to 30%, 50% minimum margin పెట్టగలుగుతారు మన దగ్గర నుంచి పర్చేసింగ్ చేస్తే. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి, ఆన్లైన్ ఆర్డర్ పెట్టండి, బుక్ చేయండి ఇప్పుడే. ఎందుకంటే ఇప్పుడు సీజన్ వచ్చేస్తుంది, ఈ సీజన్ వైజ్ మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలంటే ఇది మంచిగా ఆప్షన్. సో మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలోకి. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.